హలో, నేను మీ శేషరావు. పోలీసు వ్యవస్థలో ఒక పార్శ్వాన్ని మాత్రమే సహజంగా ఎక్కువ మంది చూస్తూ ఉంటారు, రెండవ కోణాన్ని చూడరు, రెండవ వైపు ఏముందో కూడా ఆలోచించరు. కత్తి మీద సాము చేసినట్టుంటుంది పోలీసు వ్యవస్థలో విధులు నిర్వహించాలంటే. ఎందుకంటే అది నాకు స్వయంగా తెలుసు కాబట్టి చెప్తున్నాను. నేను ఒక పేపర్లో పనిచేసేటప్పుడు క్రైమ్ రిపోర్టింగ్ చేశాను. ఆ సందర్భంగా దగ్గరుండి అక్కడ ఎస్పీలు కానీ లేదా సిఐలు కానీ డిఎస్పీలు కానీ ఎస్ఐలు కానీ కానిస్టేబుల్స్ కానీ ఎంత టెన్షన్ పడుతూ వర్క్ చేస్తుంటారో నేను స్వయంగా దగ్గర నుంచి చూశాను. నేను ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు మీడియాలో న్యూస్ వస్తే ఎక్కడి నుంచి ఈ క్రమశిక్షణ చర్యలు సంబంధించినటువంటి నోటీసు వస్తుందో అనేటువంటి హైరాణ వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. మిగతా డిపార్ట్మెంట్లకి పోలీస్ డిపార్ట్మెంట్కి తేడా ఏంటంటే ఒక క్రమశిక్షణ మాన్యువల్ ఉంటుంది పోలీసు వ్యవస్థలో. ఈ పోలీసు వ్యవస్థలో ఉండేటువంటి మాన్యువల్ ఏదైతే ఉందో అది డిసిప్లిన్కి ఒక ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే హైరార్కీని మిగతా డిపార్ట్మెంట్లలో లేని విధంగా గౌరవిస్తూ ఉంటారు అక్కడ పోలీస్ వ్యవస్థలో. అంత క్రమశిక్షణగా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ని ఇవాళ రాజకీయంగా కొంతమంది భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే కించపరుస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ పోలీసుకి ఒక మంచి పేరుంది, ఆ పోలీసు వ్యవస్థకి ఒక గౌరవం ఉంది. ఆధునికమైనటువంటి పరిజ్ఞానం అందుబాటులో లేనటువంటి రోజుల్లోనే నేరాల్ని అదుపు చేయగలిగారు. ఇప్పుడు ఆధునికంగా అన్ని రకాల వెసులుబాట్లు ఉన్నాయి, అన్ని రకాలుగా టెక్నాలజీ ఉపయోగపడుతుంది. దాన్ని ఉపయోగించుకొని వేగంగా వాళ్ళు పరిగెడుతూ సమాజాన్ని భద్రంగా ఉంచాలి, సురక్షితంగా ఉంచాలి అనేటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉంటారు. మీకు ఏ డిపార్ట్మెంట్లో లేని విధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఎయిట్ అవర్సు, నైన్ అవర్సు లీవులు ఇవి ఉండవు. ఉన్నప్పటికీ కూడా హైరార్కీ ఆ రోజు ఉన్నటువంటి పని ఒత్తిడి లేదంటే పని షెడ్యూల్ని బట్టి ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. మిగతా డిపార్ట్మెంట్లో అలా కాదు, లీవులు పెట్టుకుంటారు. సంవత్సరానికి కనీసం వంద రోజులు పెట్టుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో అది కుదరదు. ఖచ్చితంగా వాళ్ళు విధులకు హాజరు కావాల్సిందే. వాళ్ళకి ఆ వెసులుబాటు లేదు. నిజంగా మిగతా డిపార్ట్మెంట్లకు ఉన్నటువంటి స్వేచ్ఛ పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంటే సమాజంలో లా అండ్ ఆర్డరే ఉండదు.
అంత ఇంపార్టెంట్ వ్యవస్థని ఇవాళ రాజకీయంగా దానికి రంగు పులిమేసి ఆ ఆ డిపార్ట్మెంటే కంప్లీట్ కరప్షన్ అని, లేదంటే రాజకీయ పరంగా ఒత్తాసు పలుకుతుందని ఇలాంటి ముద్రలు ఆ డిపార్ట్మెంట్ పైన వేసేసారు. నేను సింపుల్గా ఒకటే చెప్తాను పోలీస్ డిపార్ట్మెంట్ని విమర్శించేటువంటి వాళ్ళకి, మీరు ఎవరైనా శవాల దగ్గర పోయి కాపలా ఉండగలరా? రాత్రి బొగులు కాపలా ఉండగలరా? ఉండలేరు. కానీ పోలీసులు అనాథ శవాల దగ్గర కూడా కాపలా ఉంటారు, ఉండాలి, అది విధుల్లో భాగం. అలాంటి పోలీసు వ్యవస్థని ఇప్పుడు ప్రతిపక్షం ఏ విధంగా విమర్శిస్తుంది? బట్టలు ఉప్పదీసి నిలబెడతాం, అగౌరవపరిచినటువంటి వాళ్ళని లేదా అరెస్టులు చేసినటువంటి వాళ్ళని మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత పిలిచి సెల్యూట్ చేపిస్తాం, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సప్త సముద్రాల అవతలున్నా తీసుకొచ్చి శిక్షిస్తాం, పోలీసు వాళ్ళ అంతు చూస్తాం, అరెస్ట్ చేసినటువంటి వాళ్ళని, ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉన్నారు. సరే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కొంతమంది మాట్లాడారు పోలీస్ డిపార్ట్మెంట్ మీద. వీలున్నంత వరకు పోలీస్ డిపార్ట్మెంటు ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళ గైడ్లైన్స్, వాళ్ళ ఆదేశాలని పాటించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే నేను ముందే చెప్పాను, క్రమశిక్షణ కలిగినటువంటి వ్యవస్థల్లో, డిపార్ట్మెంట్స్లో టాప్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. ప్రభుత్వాన్ని గౌరవిస్తారు, ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తారు. అలా అని చెప్పేసి చట్టానికి విరుద్ధంగా చేయకూడదు. చేశారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జత్వానీ కేసు తీసుకోండి, చట్టానికి విరుద్ధంగా చేసినటువంటిదే కదా. రఘురామకృష్ణరాజు గారి థర్డ్ డిగ్రీకి సంబంధించిన ఎపిసోడ్ని తీసుకుంటే పక్కాగా చట్టానికి విరుద్ధంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా జరిగినటువంటి దాడే కదా. సుధాకర్, డాక్టర్ సుధాకర్ ఆయన కాళ్ళు చేతులు విరిచి నడు రోడ్లో పెట్టారు కదా, కోర్టు కూడా ముట్టికాయలు వేసింది కదా. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే అనేక ఉన్నాయి. అది కేవలం ఆ ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దల ఆదేశాలు ప్రకారమే జరుగుతాయి అవన్నీ కూడా. కాదు, కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తారు. అన్ని వ్యవస్థల్లో ఉన్నటువంటి జాడ్యం దాంట్లో కూడా ఉంది, లేదంటలేదు. కొంతమంది ఏదో చేయమంటే ఇది ఓవర్ యాక్షన్ చేసి అతిగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నారు. కానీ chandrababu నాయుడు గారు గవర్నమెంట్లో నైంటీ ఫైవ్ నుంచి నేను దగ్గర నుంచి రిపోర్టింగ్ చేశాను కాబట్టి తెలుసు గవర్నమెంట్కి సంబంధించి.
ఆయన గవర్నమెంట్లో పోలీస్ వ్యవస్థకు కానీ సివిల్ సర్వెంట్లకు కానీ ఒత్తిడి ఉండదు. ఒకవేళ ఆయన ఏదైనా చెప్పినా కానీ ఇది కుదరదు అని చెప్తే ఆయన వింటారు, లేదు చెయ్యాల్సిందే అని చెప్పి అనేటువంటి మనస్తత్వం కాదు chandrababu నాయుడు గారిది. మరి ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? డిఐజీల్ని డిఐజీల్ని డాన్లు అంటున్నారు. అసలు డిఐజీ కావాలంటే ఐపీఎస్ కావాలి. ఐపీఎస్ కావడమే ఓ పెద్ద ఛాలెంజ్. ఆ తర్వాత ట్రైనింగ్ అయ్యి అపాయింట్మెంట్ అయిన తర్వాత ఆయన ఎస్పీ దగ్గర నుంచి, అడిషనల్ ఎస్పీ దగ్గర నుంచి ఎస్పీ అంచెలంచెలుగా ఎదుగుతూ డిఐజీ స్థాయికి వస్తారు. డిఐజీ, ఐజీ, డీజీ, డీజీపీ ఇలా ఉంటాయి ర్యాంకులు. వాళ్ళు అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తుంటారు. ఎక్కడ కూడా ట్రాక్లో బ్లాక్ స్పాట్స్ లేకుండా వీలున్నంత వరకు చాలా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా చేసుకుంటూ వస్తూ ఉంటారు. అలాంటి డీజీల్ని డీజిల్ని ఏమన్నారు? డిఐజీలు డిఐజీల్ని డాన్లు అన్నారు. డిఐజీలు డాన్లు. రీజనల్ రీజనల్కి ఒక డాన్ ఉన్నారు. ఆ డాన్లు పెట్టుకొని వీళ్ళు ఎస్పీలతోటి, డిఎస్పీలతోటి, సిఐలతోటి, ఎస్ఐలతోటి ఇలా కలెక్షన్స్ తీసుకొని ఈ కలెక్షన్స్ని ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి ఇస్తున్నారు అనేది కామెంట్. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కామెంట్. ఆయన ఉపయోగించినటువంటి పదజాలం ఏంది? డాన్లు. ఈ డాన్ల భరత భరతం పట్టడానికే కదా డిఐజీలు ఉండేది. మూడు సింహాలు మూడు సింహాలు ఉండేది దేనికి? ఈ డాన్లు భరతం పట్టడానికే కదా. అలాంటిది వాళ్ళు డానుల్లాగా వ్యవహరిస్తున్నారు, అనవసరంగా కేసులు పెడుతూ ఉన్నారు అంటున్నారు. ఉదాహరిస్తూ ప్రసన్న కుమార్ రెడ్డి గారి అరెస్ట్ని ప్రస్తావించారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేయటం తప్పే. అది ఎవరు చేశారు అని అంటే ప్రశాంత్ రెడ్డి గారు ఏం చెప్తుందంటే నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో చేశారు, చాలామంది శత్రువులు ఉన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు అని చెప్తున్నారు ఆవిడ. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంటి మీద దాడి ఎందుకు చేశారు? ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే, కోవూరు ఎమ్మెల్యేని ఏమన్నారు ప్రశా ప్రసన్న కుమార్ రెడ్డి గారు? అది గుర్తులేదా? గుర్తుపెట్టుకోవాలి కదా. దాడి కన్నా కూడా ఆయన వేసినటువంటి మచ్చ ఆవిడ మీద ఎంత ప్రమాదం, అది ఆలోచించాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక లిక్కర్ స్కామ్లో కసిరెడ్డిని అరెస్ట్ చేయటం, చెవిరెడ్డిని అరెస్ట్ చేయటం, బాలాజీ గోవిందని అరెస్ట్ చేయటం, ధనుంజయ రెడ్డిని అరెస్ట్ చేయటం, పిఎస్ఆర్ ఆంజనేయుల్ని psr anjaneyulu ఆయన్ని జత్వానీ కేసులో అరెస్ట్ చేయటం, ఇవన్నీ కూడా అక్రమ కేసులు అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మేము వస్తాం, మేము వచ్చిన తర్వాత ఈ కేసులన్నింటినీ తిరగదోడి ఈ కేసులు పెట్టినటువంటి వాళ్ళ బట్టలు ఇప్పి నిలబెడతాం, ఇది వాళ్ళు చెప్పేటువంటి మాట. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ని ఎందుకు ఇంతలా ఆయన వ్యతిరేకిస్తున్నారు? ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ చెప్తే అది చేశారు కదా. దాదాపు మూడు వేల మంది మీద కేసులు పెట్టారు కదా. అమరావతి రైతులని ఏ విధంగా వాళ్ళు లాఠీ చార్జ్ చేశారు, అమరావతి రైతులు రైతు మహిళలు ధర్నాలు చేస్తుంటే వాళ్ళ మెడల మీద వాళ్ళ ఛాతి మీద కాళ్ళు పెట్టి ఏ విధంగా తొక్కించారు. ఆ రోజున పోలీసులు తొక్కారు, ఎవరు తొక్కించారు, ఎవరు చేయించారు అది, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంఘటనలు ఉన్నాయి. అసలు ఏమీ తెలియనటువంటి, అన్యం పుణ్యం కూడా తెలియనటువంటి వాళ్ళ ఇళ్ల మీదకి పోలీసులు పంపించేసి అసలు కేసు ఏందో కూడా తెలియకుండా అరెస్టులు చేయించారు కదా. ఆ రోజున బెడ్రూమ్లోకి పంపించారు కదా. ఒక జర్నలిస్ట్గా నా మీద నేను న్యూస్ ఇచ్చినందుకు నా ఇంటి మీదకి ఐదుగురు పోలీసులు పంపించారు కదా. మరి ఎక్కడ న్యాయం? పోలీసులు తప్పు పట్టాలా, లేదంటే ముఖ్యమంత్రిగా ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళని తప్పు పట్టాలా? ఇవాళ తన దాకా వస్తే కానీ నొప్పి తెలియదు అంటారు. మరి ఇవాళ పెడుతున్నటువంటి కేసుల్లో శానిటీ లేదని చెప్పి అంటున్నారు. సరే, పొలిటీషియన్స్ని అరెస్ట్ చేస్తున్నారు, దానికి సంబంధించిన ఆధారాలు కొన్ని ఉన్నాయి. అసలు ఏం ఆధారాలు లేకుండా సోషల్ మీడియాలో పోస్ట్ రీపోస్ట్ చేసినటువంటి రంగనాయకంని తీసుకెళ్లి పోలీసులకి దాదాపు డెబ్బై సంవత్సరాలు ఉన్న రంగనాయకం గారిని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు కదా. మరి దీన్ని ఏమనాలి? కాబట్టి ఒక ఏళ్ళు ఇలా చూపిస్తే నాలుగేళ్ళు ఇటు చూపిస్తాయి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మధ్యలో పోలీస్ డిపార్ట్మెంట్ని బలహీనపరుస్తున్నారు మీరు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ బలహీనపరిస్తే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుంది, అంతిమంగా సమాజంలో అభద్రతా భావం వస్తుంది. అప్పుడు ఎవరికి ఏమవుతుందో తెలియని పరిస్థితి, భయాందోళనలో ఉండాల్సి వస్తుంది. అదే కావాలనుకుంటున్నారా మీరు? ఒకవేళ మీరు అదే కావాలనుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ని అదే విధంగా విమర్శించండి. కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఉన్నటువంటి నిబద్ధత, పోలీస్ డిపార్ట్మెంట్కి ఉన్నటువంటి డిసిప్లిన్, అంకిత భావం మిగతా డిపార్ట్మెంట్స్ పోలిస్తే చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటి పోలీసుల్లో కొన్ని కొన్ని మైనస్ పాయింట్లు కూడా ఉండొచ్చు. కానీ వాళ్ళే టార్గెట్ చేస్తే మరి ఇంకా సమాజాన్ని రక్షించేది ఎవరు? మళ్ళా ఈయన వస్తే నన్ను మమ్మల్ని ఏమైనా చేస్తారని చెప్పి వాళ్ళకి భ వాళ్ళ అభద్రతాభావం ఉంటుంది కొంతమందికి. ఇప్పుడు ప్రభుత్వం ఏమో చేయకపోతేనేమో ఒత్తిడి చేస్తూ ఉంటుంది. ఈ మధ్యలో పోలీసుల సంఘర్షణకి ఎవరు సమాధానం చెప్తారు? ఈ సంఘర్షణ తాలూకు ప్రభావం సమాజం పైన పడితే సమాజం పక్కదోవ పట్టదా? దీనికి పరిష్కారం ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.